ఉపరాష్ట్రపతి పదవి దక్షిణ భారతదేశం నుండి ఎస్సీలకు ఇవ్వాలని దక్షిణాది జేఏసీ చైర్మన్ గాలి వినోద్ కుమార్ డిమాండ్ చేశారు. మధ్య భారతదేశం నుండి బీసీ ప్రధానమంత్రిగా అవకాశం ఇచ్చారని, ఉత్తరాది నుండి రాష్ట్రపతిగా ఆదివాసీ మహిళలకు అవకాశం ఇచ్చారని అన్నారు. స్పీకర్గా ఓసీకు అవకాశం ఇచ్చారని, ప్రస్తుతం దక్షిణాది నుండి ఉపరాష్ట్రపతిగా దళితులకు అవకాశం ఇవ్వాలని అన్నారు.
ఉపరాష్ట్రపతి ధన్ఖడ్ గారు రాజీనామా, సడన్ రాజీనామా మొత్తం దేశాన్ని అంతా కూడా ఇవాళ ఒకటేసారి ఉలిక్కి పడేటట్టు చేసింది. ఇవాళ మేము ఒకటే డిమాండ్ చేయాల్సుకున్నాం దక్షిణ భారతదేశం నుండి. మీరు మధ్య భారతదేశం నుండి ఒక బీసీ ప్రధానమంత్రిని చేశారు బీజేపీ వాళ్ళు. అలాగే ఉత్తర భారతదేశం నుండి ఒక ఎస్టీ మహిళని ఈ దేశానికి రాష్ట్రపతిని ఇచ్చారు. మరి దక్షిణ భారతదేశం ఏం పాపం చేసింది? ఉన్న ఉపరాష్ట్రపతి మొన్నటిదాకా ఉండే దక్షిణ భారతదేశం నుండి ఈసారి దక్షిణ భారతదేశం నుండి ప్రాతినిధ్యం లేకుండా చేశారు మీరు. స్పీకర్ మీ వాడే ఓం బిర్లా, అలాగే ఇవాళ రాష్ట్రపతి మీ వాడే అక్కడోడే, ఉపరాష్ట్రపతి కూడా అక్కడోడే, ప్రధాన ఇక్కడ ఆటే. మరి దక్షిణ భారతదేశం ఏం పాపం చేసింది? అందుకే దక్షిణ భారతదేశం జాయింట్ యాక్షన్ కమిటీ నుండి మేము దళితులకు దక్షిణ భారతదేశం నుండి ఈ దేశానికి ఉపరాష్ట్రపతి పదవి ఇవ్వాలని డిమాండ్ చేస్తాం. అంటే ఒక బీసీ ప్రధానమంత్రి ఉంటాడు మధ్య భారతదేశం నుండి, ఒక ఉత్తర భారతదేశం నుండి ఒక మహిళ ఆదివాసీ మహిళా దేశాధ్యక్షురాలు ఉంటాడు, ఒక ఓసీ స్పీకర్ ఉంటాడు ఉత్తర భారతదేశం నుండి. దక్షిణ భారతదేశం నుండి దళితునికి ఉపరాష్ట్రపతి పదవి ఇవ్వండి అని చెప్పేసి బీజేపీకి చిత్తశుద్ధి ఉంటే, బీజేపీలో ఎంతోమంది దళితులు చాలా ప్రముఖంగా ఉన్నారు, గొప్ప న్యాయ కోవిదులు ఉన్నారు, సుప్రీంకోర్టు అడ్వకేట్లు ఉన్నారు. అద్భుతంగా ధన్ఖడ్ ఎట్లయితే సుప్రీంకోర్టు అడ్వకేటో అట్లనే సుప్రీంకోర్టులో కూడా మా దళితులు చాలామంది అడ్వకేట్లుగా ఉన్నారు. వాళ్ళకి దక్షిణాది రాష్ట్రాల నుండి దళితులకు ఉపరాష్ట్రపతిని చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తాం.